October రెండవ తారీఖు బుధవారం రోజున అతి శక్తివంతమైనటువంటి mahalaya amavasya రానుంది. ఈ amavasya రోజున kodukulu vunnavaru ఈ పరిహారాన్ని చేస్తే వారి వంశం అనేది అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు, వారి యొక్క kodukulu కానీ లేదా వారి వంశోద్ధారకులు కానీ తరతరాల వరకు tharagani ఆస్తితో ఉంటారు. tharatharalu kurchoni thinna tharagani sampadha అనేది ఖచ్చితంగా వస్తుంది. మీకు ఖచ్చితంగా అన్ని విధాలా బాగుంటుంది. ఎందుకంటే mahalaya amavasya అనేది పితృదేవతలకు అత్యంత ప్రీతికరమైనటువంటిది. పితృదేవతలు అంటే మన వంశాన్ని ఉద్ధరించి మరణించినటువంటి వారు. వారి యొక్క చల్లని దీవెనలు మీపై ఉన్న, మీ కుటుంబంపై ఉన్న, మీ పిల్లలపై ఉన్న మీ వంశం అనేది వృద్ధి చెందుతుంది, వంశాభివృద్ధి జరుగుతుంది. అంతేకాదు, మీ పిల్లలకి కూడా లేదా మీ ఇంట్లో ఉండే మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వారి అనుగ్రహంతో జీవితంలో ఏది ముట్టినా బంగారంగా మారుతుంది. అలానే చాలామందికి పితృదోషాలు అనేవి ఉంటాయి. పితృదోషాల వల్ల జీవితంలో వారు ఎదగలేరు. పితృదేవతల యొక్క అనుగ్రహం లేని వారు జీవితంలో అష్ట కష్టాలు అనుభవిస్తారు, సకల దరిద్రాలు అనుభవిస్తారు. అంతేకాదు, వారికి అనేక రకాల సమస్యలు కూడా ఉంటాయి. ఇక వారు ఆర్థిక రీత్యా అలానే అనారోగ్య సమస్యల పరంగా ఇలా రకరకాల సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటారు. అలాంటి ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది. ఒకవేళ మీపై కానీ లేదా మీ పిల్లలపై కానీ పితృదోషాలు ఉంటే వారు జీవితంలో ఎదగలేరు. అలాంటి వారి కుటుంబంలో ఎప్పుడూ గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. అంతేకాదు, వారు ఒకటి అనుకుంటే వారికి ఇంకొకటి జరుగుతుంది. ఇలా రకరకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఇంట్లో వారు ఈ సమస్యలు ఎదుర్కొంటున్నా లేదా వారికి డబ్బు పరంగా ఎదురయ్యే సమస్యలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా kodukulu ఉన్నవారు ఈ పరిహారాన్ని చేయాలి. అంటే మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నా మగపిల్లలు ఉన్నా ఈ పరిహారం చేయవచ్చు. మరి kodukulu అని ఎందుకు అంటున్నారు అంటే, kodukulu అనేవారు వంశాభివృద్ధి చేసేవారు. kodukulu ఎల్లవేళలా వంశాన్ని నిలబెట్టేవారు. అంతేకాదు, kodukulu ఎప్పుడూ తమ తల్లి తండ్రి వద్ద ఉండేవారు. అందుకే కొడుకులకి ఎక్కువగా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అలా అని కూతుర్లకు ఇవ్వరు అని కాదు, కూతుర్లు కూడా ఇంటి మహాలక్ష్మిలే. కానీ కొడుకులకి మాత్రం ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. ఇలా కొడుకులకి దృష్టిని తీయటం వల్ల వారి అంశ వారి యొక్క వంశాభివృద్ధి జరుగుతుంది. అంతేకాదు, ఈ amavasya పితృదేవతలకి ఇష్టమైనటువంటిది. పితృదేవతల యొక్క ఆ అంటే వారి ఆశీస్సులు పొందాలి అన్నా, వారి అనుగ్రహం లభించాలి అన్నా ఈ amavasya అనేది చాలా శక్తివంతమైనటువంటిది. mahalaya ఇలా amavasya రోజు కొడుకుల ఉన్నవారు ఈ పరిహారం చేస్తే మీ పిల్లలకి బాగు జరుగుతుంది, మీ వంశంలో ఉండే ప్రతి ఒక్కరికి బాగు జరుగుతుంది. అంతేకాదు, mahalaya amavasya పితృదేవతలకి ఇష్టమైనటువంటిది కనుక మీ వంశాభివృద్ధి జరగాలి అన్నా, మీ యొక్క ఇంట్లో ఎప్పుడూ ధనం నిలకడగా ఉండాలి అన్నా, భార్య భర్తల మధ్య ఉండే గొడవలు తగాదాలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. మనం ఎప్పుడైనా మన పిల్లల బాగోగునే కోరుకుంటూ ఉంటాము. వారికి ఏ చిన్న ఆపద ఎదురైనా మనం తట్టుకోలేము. వారు చెడు దారుల్లో నడుస్తూ ఉంటే అది కాదు ఇది అని చెప్పినా వినకపోతే అంతకు మించినటువంటి బాధ ఇంకొకటి ఉండదు. అంతేకాదు, పిల్లలు ఎప్పుడైనా మంచి పొజిషన్లో ఉండి మంచిగా ఎదుగుతూ ఉంటే వారికి ఏ ఆపద ఆటంకాలు లేకుండా చేసే ప్రతి పనిలో మంచి విజయాన్ని సాధిస్తే అంతకు మించిన సంతోషం తల్లిదండ్రులకి ఇంకొకటి ఉండదు. తల్లిదండ్రులు చేసే ప్రతి కష్టం తప్పకుండా మన పిల్లల కోసమే. వారు ఎంత కష్టపడినా సరే అందులో నుండి వారి కోసమంటూ ఏది ఆశించి పనిచేయరు. వారి పిల్లల కోసం, వారి పిల్లల భవిష్యత్ కోసం మాత్రమే పనిచేస్తూ కష్టపడుతూ ఉంటారు. వారి పిల్లలకి ఏ చిన్న ఆటంకం ఎదురైనా అసలు తట్టుకోలేరు. వారి పిల్లలకి ముళ్ళు కుచ్చుకుంటే వీరికే నొప్పి వచ్చినట్టు, అంటే వీరికే నొప్పి కుచ్చుకున్నట్టు నొప్పిని వారు తీసుకుంటూ వారు చాలా అల్లాడిపోతూ ఉంటారు. అంతేకాదు, ప్రతి తల్లి తండ్రి కూడా తమ పిల్లలు బాగుండాలి అని ఎన్నో పూజలు, ఎన్నో నోములు, ఎన్నో వ్రతాలు చేస్తూ ఉంటారు. ఇలా తమ పిల్లల బాగోగు కోసం ఆలోచించి తమకంటూ పిల్లలు ఉంటే అంటే పిల్లలు పుట్టారు అంటే ఖచ్చితంగా వారు చేసే ప్రతి కష్టం, ప్రతి పని, ప్రతీది కూడా తమ పిల్లలు బాగుండాలి అనే ఒక్క ఒకే ఒక్క దానిపైన వారు కష్టపడుతూ ఉంటారు. అలాంటి తల్లిదండ్రులకి మనం ఎప్పుడూ రుణపడి ఉంటూనే ఉంటాము. అయితే మరి ఈ యొక్క పితృదేవతలు అంటే కూడా మీ వంశాన్ని నిలబెట్టిన వారు పితృదేవతలు. అలాంటి పితృదేవతలను తప్పకుండా mahalaya amavasya రోజున పూజించి వారి ఆత్మకు శాంతిని కలిగింపజేయాలి. అప్పుడు మీ ఇంట్లో పితృదోషాలు ఉండవు. పితృదేవతల అనుగ్రహంతో పిల్లలు బాగుంటారు. వారికి విద్యా బుద్ధులు బాగుంటాయి. వారు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో కూడా మంచి విజయాలను సాధిస్తారు. అయితే ఈ amavasya చాలా పవిత్రమైనది. ఈ mahalaya amavasya రోజున మీ పిల్లల చేత ఎవరైనా పేదవారికి అన్నం కానీ లేదా వస్త్రం కానీ లేదా డబ్బులు కానీ దానం చేయించండి.
ముఖ్యంగా డబ్బులు, వస్త్రాలు వీటికన్నా అన్నము, బియ్యము ఈ రెండింటిలో ఏవైనా ఒకటి దానం చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, కోటి పాపాలు తొలగిపోతాయి. ఎందుకంటే అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్ప. దానకర్ణుడిగా పేరుని పొందిన కర్ణుడు సైతం ఎంతో బంగారం వెండిని దానం చేసి చేసినా సరే రాని పుణ్యం ఈ mahalaya amavasya రోజున పేదవారికి అన్నదానం చేస్తే వచ్చింది. తద్వారా వారు స్వర్గానికి వెళ్ళటమే కాదు, వారికి ఇష్టమైన జీవితాన్ని గడపడానికి కూడా అనుకూలంగా ఉండేది. అలా ఈ mahalaya amavasya చాలా గొప్పది. ఈ amavasya అంటే సకల దేవతలకి ఇష్టం, లక్ష్మీదేవికి ప్రీతికరం, ముఖ్యంగా పితృదేవతలకి మహాప్రీతికరమైనటువంటిది mahalaya amavasya. ఈ amavasya అనేది మీ జీవితంలో నుండి చీకటిని, అజ్ఞానాన్ని తొలగించి వెలుతురుని, విజ్ఞానాన్ని పెంచుతుంది. అలానే ఈ mahalaya amavasya రోజున గోమాతకి ఏదైనా ఆహారాన్ని మీ పిల్లల చేత పెట్టించండి. అంతేకాదు, ఈ amavasya రోజున ఒక గ్లాసులో పసుపుని కలిపి ఆ పసుపు నీటిని మీ ఒక అంటే మీ ఇంట్లో వేపాకులతో చల్లండి. ఇలా చల్లటం వల్ల ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. లక్ష్మీదేవికి amavasya అంటే చాలా ఇష్టం. అందులో mahalaya amavasya అంటే మరీ ఇష్టం. ఎందుకంటే mahalaya amavasya అనేది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. ఈ amavasya రోజున చేసే ప్రతి పూజ, ప్రతి పరిహారము మంచి ఫలితాన్ని కలిగింపజేస్తుంది. ఈ amavasya రోజున ఖచ్చితంగా మరి kodukulu vunnavaru ఈ పరిహారాన్ని చేయండి. ఇంతకీ ఈ amavasya రోజున kodukulu ఉండేవారు ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. అలానే మర్చిపోకుండా మీ పితృదేవతలకి తర్పణాలను సమర్పించాలి. ఈ యొక్క amavasya రోజు తప్పకుండా పితృదేవతలను పూజిస్తే సంవత్సరం మొత్తం కూడా ప్రతినిత్యము వారిని పూజించినట్టు, ప్రతినిత్యము వారికి తర్పణాలు సమర్పించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. పితృ కార్యక్రమాలు ఏవైనా సరే ఖచ్చితంగా ఈ amavasya రోజు చేయవలసిందే. mahalaya amavasya అన్ని అమావాస్యల కన్నా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ amavasya సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది కనుక ఈ amavasya అనేది చాలా ప్రత్యేకమైనటువంటిదిగా పేరుని పొందినది. అయితే ఈ mahalaya amavasya రోజున kodukulu ఉన్న, కూతుర్లు ఉన్న తప్పకుండా ఈ పరిహారం చేస్తే వారి యొక్క భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. ఇంతకీ ఏ పరిహారం అంటే గనక ఈ mahalaya amavasya రోజున ఎవరైతే మీ kodukulu ఉంటారో వారిని తూర్పు వైపు నిలబడమని చెప్పాలి. ముందుగా మీ కొడుకుల చేత అన్నదానం చేయించాలి. పేదవారికి అన్నదానం వంటివి చేయించాలి. నీరు దానం చేయించాలి. మూగ జీవులకి అంటే పక్షులు, పిట్టెలు, ఆవులు, అలానే మేకలు, అదేవిధంగా మూగజీవుల్లో కుక్కలు, అలానే ఇక కాకులు, పిట్టెలు ఇలాంటి వాటికి విత్తనాలను కానీ లేదా కుక్కకి బ్రెడ్డుని కానీ మినపరొట్టెను కానీ, కాకికి మన పితృదేవతలకు ఇష్టమైన వంటలు వండి ఆ వంటను అన్నం కూరను కలిపి కాకికి తినిపించాలి. అంటే కాకికి పెట్టాలి, కాకి తినే విధంగా పెట్టాలి. ఆ అన్నాన్ని గనక ఈ amavasya రోజు కాకి తింటే మీ పితృదేవతల అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. పితృదోషాలు తొలగిపోతాయి. అత్యంత ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. అలా చే మీ యొక్క కొడుకుల చేత ఇలా చేయించడం వల్ల మీ వంశాభివృద్ధి జరుగుతుంది. మీకు ఉండే పితృదోషాలు ఖచ్చితంగా తొలగిపోయి పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. అలానే ఈ యొక్క amavasya రోజున మీ ఇంట్లో ఉండే పెద్దవారి చేత పిల్లల యొక్క అంటే పిల్లలను ఆశీర్వాదం తీసుకోమని అంటే చెప్పాలి. ఇలా పెద్దవారి యొక్క ఆశీర్వాదాన్ని ఈ యొక్క mahalaya amavasya రోజున తీసుకోవటం వల్ల ఖచ్చితంగా వారికి మంచి జరుగుతుంది. ఎల్లవేళలా పెద్దల ఆశీస్సులతో పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అంతేకాదు, ఈ amavasya రోజున మీ కొడుకులకి కొబ్బరికాయతో దృష్టిని తీయాలి. ఒక కొబ్బరికాయను తీసుకొని దానికి నల్లటి కాటుకను రాసి ఆ ఆ కాటుక రాసినటువంటి లేదా కాటుక లేకపోతే మసిని కూడా రాయవచ్చు, నల్లగా ఉండే మసిని కూడా రాయవచ్చు. ఇలా ఆ కొబ్బరికాయకు నిండుగా కాటుకను లేదా మసిని రాసి ఆ కొబ్బరికాయతోనే మీ ఇంటి ఇంట్లో ఉండేటటువంటి కొడుకులకి దిష్టిని తీయండి. వారిని తూర్పు వైపుకు నిలబడమని చెప్పండి. మీ ఇంట్లో ఆడపిల్లలు మగపిల్లలు ఇద్దరు ఉంటే ఇద్దరికీ కలిపి దృష్టిని తీయండి. అలా కొబ్బరికాయతో దృష్టిని తీసాక ఆ కొబ్బరికాయను పగలగొట్టకుండా తీసుకొని వెళ్ళి, అంటే దృష్టి తీసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా తీసుకొని వెళ్ళి ఎక్కడైనా నదిలో కానీ పారే నీటిలో కానీ వదిలివేసి మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా చేస్తే వారికి ఉండే అఖండ దోషాలు తొలగిపోయి అదృష్టం అనేది కలుగుతుంది. అంతేకాదు, విపరీతమైనటువంటి ఊహించనంత పుణ్యఫలితం కూడా లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, October రెండవ తారీఖు బుధవారం mahalaya amavasya రోజున kodukulu vunnavaru ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలా చేస్తే ఖచ్చితంగా తరతరాల వారికి తరగని ఐశ్వర్యం వచ్చి పడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ అన్నీ మీ ఫోన్కు ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.